Hello everyone, welcome to Sri Balavantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ కమ్మని ఉసిరికాయ పచ్చడండి. ఉసిరికాయలు, టమేటో, కొత్తిమీరతో ఈరోజు ఒక కమ్మని పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. ఈ పచ్చడి రైస్కే కాదు, ఏ టిఫిన్కైనా సరిపోయేలాగా ఒక కమ్మని పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళదాం. ఈ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. నేను ఇక్కడ ఒక 6 ఉసిరికాయలు తీసుకున్నాను. 1-2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని తడి లేకుండా బట్టతో తుడిచి రెడీగా ఉంచేసుకొని ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. కార్తీక మాసం వచ్చినప్పటి నుంచి ఉసిరికాయలు మనకు అవైలబుల్గా ఉన్నాయి కదండి, తెచ్చుకొని ప్రతిరోజు ఏదో ఒక రెసిపీతో మనం ఈ ఉసిరికాయల్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఉసిరికాయల క్వాంటిటీకి 2 పెద్ద టమేటోల్ని కట్ చేసి రెడీగా ఉంచాను. ఒక 8 ఎండుమిర్చి, 8 పచ్చిమిర్చి రెడీగా ఉంచానండి. మీరు కావాలంటే పూర్తిగా ఎండుమిర్చినైనా వేసుకోవచ్చు, లేదు పూర్తిగా పచ్చిమిర్చినైనా వేసుకోవచ్చు. కానీ రెండు కలిపి వేసామంటే పచ్చడి మరింత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిల్ పెట్టేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలను వేసేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళను వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ శనగబేడలను వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులను వేసానండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసేసుకుందాం. ఇవన్నీ కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ పప్పులన్నీ బాగా వేగాలండి. బాగా వేగేంత వరకు వేయించుకుందాం. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. పప్పులు చాలా బాగా వేగితేనే పచ్చడి బాగుంటుందన్నమాట, కమ్మగా. పూర్తిగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నువ్వులను వేస్తున్నాను. తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ ఏవైనా వేసేసుకోవచ్చు. ఈ పప్పులన్నీ బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చిని వేసేసుకుందాం. పచ్చిమిర్చిని ఇలా రెండుగా కట్ చేసి వేసామంటే చిట్లకుండా ఉంటాయన్నమాట. పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత ఎండుమిర్చిని కూడా వేసేసుకొని వేయించుకుందాం. ఇవన్నీ బాగా వేగిన తర్వాత సపరేట్గా తీసుకుందాం. చల్లారిన తర్వాతనే మనము మిక్సీ పట్టుకోవాలి. అదే బాండిల్లో ఇంకొక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకుందాం. కట్ చేసి రెడీగా ఉంచుకున్న ఉసిరికాయ ముక్కలను వేసేసుకొని ఫస్ట్ వేయించుకోవాలి. చాలా త్వరగా వేగిపోతాయండి. ఒక 2 నిమిషాల్లోనే ఉసిరికాయలు వేగిపోతాయి అన్నమాట.
మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే చూడండి, ఒకటి కట్ చేసి చూద్దాం. చూడండి, మెత్తగా కట్ అయిపోతుంది కదా. ఉసిరికాయలు చాలా బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు కట్ చేసి రెడీగా ఉంచుకున్న టమేటో ముక్కలను కూడా వేసేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే టమేటోలు కూడా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను కూడా శుభ్రంగా కడిగేసుకొని కొత్తిమీరను కూడా వేసేసి, కొత్తిమీర వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని స్టవ్ని ఒక 2 నిమిషాల పాటు వేయించేసుకొని స్టవ్ని ఆపేసుకుందాం. పూర్తిగా చల్లారనివ్వాలి. ఫస్ట్ వేయించుకున్న ఈ పప్పు ధాన్యాలు, మిర్చి అన్నీ వేసేసుకొని మిక్సీ జార్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. మనం ఉసిరికాయల్లో కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాం కదా, సరిపోతుంది. ఒక 10 వెల్లుల్లిపాయలని పొట్టు తీసేసి వేసేసుకొని ఇలా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. నేను ఇక్కడ వాటర్ వేయడం లేదండి, వాటర్ వేయకుండానే ఈ పచ్చడిని మనము మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న టమేటో, ఉసిరికాయ ముక్కలు, కొత్తిమీర వేసేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టేసుకోవాలి. రోల్ అవైలబుల్గా ఉందంటే హ్యాపీగా రోట్లో దంచేసుకోవచ్చండి పచ్చడి, ఇంకా చాలా బాగుంటుంది. ఇలా కోర్సుగా మిక్సీ పట్టేసుకోవాలి. టిఫిన్లోకి కావాలంటే కొద్దిగా సపరేట్గా పచ్చడిని తీసుకొని వాటర్ కలిపేసుకొని వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చడికి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిల్ పెట్టేసుకొని ఒక హాఫ్ కప్పు ఆయిల్ వేసానండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, 1 టేబుల్ స్పూన్ శనగబేడలు, ఒక 2-3 ఎండుమిర్చిని, కొద్దిగా ఫ్రెష్ కరివేపాకుని, ఒక 5-6 వెల్లుల్లిపాయలని పొట్టు తీసి వేసేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకొని ఈ పోపునంతా బాగా వేయించేసుకొని స్టవ్ ఆపేసిన తర్వాత ఈ పచ్చడినంతా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఎంత బాగుంటుందో అండి, చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొద్దిగా పచ్చడి నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఒక రైస్కే కాదు, ఏ టిఫిన్కైనా కూడా సూపర్గా ఉంటుందండి పచ్చడి. అన్నిటికీ సరిపోయే కమ్మని ఉసిరికాయలు, టమేటో, కొత్తిమీరతో ఈరోజు ఒక మంచి పచ్చడిని ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో తప్పకుండా ప్రిపేర్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.